మజ్లిస్ ఇత్తెహాదుల్ ముస్లిమీన్ మా అధ్యక్షులు జనాబ్ అసదుద్దీన్ ఓవైసీ గారు ఆదేశాల మేరకు ఎంఐఎం పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి జిల్లా, ప్రతి గ్రామంలో మా కార్యకర్తలు, నాయకులు పనిచేసి వైఎస్ఆర్సిపి జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలోని లౌకికవాద పార్టీ అయినటువంటి పార్టీకు మద్దతు ఇచ్చి అఖండ మెజారిటీతో గెలిపించుకున్నాం. అప్పుడు జరిగిన పరిణామాల ప్రకారం రెండు వేల ఇరవై నుంచి మూడు సంవత్సరాల వరకు కోవిడ్ లాంటి అత్యవసర పరిస్థితులను ఎదుర్కొన్నాము. ప్రయోజనాలకు, ప్రజల బాగోగులకు కొత్త విధానాలను, కొత్త పథకాలను ప్రవేశపెట్టి భారతదేశంలోనే మంచి అభివృద్ధి పడుతున్నటువంటి కొత్త రాష్ట్రంగా, కొత్త రాజధానిగా వార్తల్లో ఉంది. ఈ రెండు సంవత్సరాలలో జగన్మోహన్ రెడ్డి గారు చేసిన అభివృద్ధిని జీర్ణించుకోలేని విపక్షాలు ఒకప్పుడు ఒకరికి ఒకరు మీద నిందలు వేసుకున్నటువంటి తెలుగుదేశం, బీజేపీ పార్టీలో ఇదే చంద్రబాబు నాయుడు గారు పెద్ద మనిషి బీజేపీకి ఓట్లేస్తే రాష్ట్రం అభివృద్ధి కాదు, ముస్లింలపై దాడులు జరుగుతాయి అని ప్రజా ప్రజలలో వెళ్ళి ప్రతి ఒక్క సభలలో రెండు వేల పంతొమ్మిదిలో చెప్పుకున్న పెద్ద మనిషి ఈరోజు అదే బీజేపీ పార్టీతో కలిసి పొత్తుగా ఏర్పడి రాష్ట్ర అభివృద్ధిని నిలుపుదల చేయాలని, గ్రాఫిక్ల గ్రాఫిక్లలో బతకాలని ప్రజలను మభ్యపెట్టి కొత్త కొత్త నిందలు వేసి రాష్ట్ర అభివృద్ధిని అడ్డుకుంటున్నారు. రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ఆర్సిపి అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు ముస్లింలకు ఆంధ్రప్రదేశ్ చరిత్రలో ఎన్నడూ లేని విధంగా ఐదు అసెంబ్లీ స్థానాలను కేటాయించి ముస్లిం ముస్లింలను రాజకీయంగా గుర్తింపు పొందే విధంగా మాకు చేసినటువంటి మేలును మేము మరవలేము. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో జరగబోయే ఎన్నికలలో ఏడు మంది ఎమ్మెల్యే అభ్యర్థులను ప్రకటించి ముస్లింల పక్షపాతిగా, పేదల పక్షపాతిగా చరిత్రలో నిలబడిపోయినారు.
హిందూపురం చరిత్రలో ఇప్పటి వరకు ఏ మహిళకు కూడా ఏ రాజకీయ పార్టీ ఎమ్మెల్యే టికెట్ను కేటాయించలేదు. మొట్టమొదటిసారిగా దీపికా గారిని ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రకటించి యువతకు మార్గదర్శకంగా నిలపాలని ఒక మహిళను హిందూపురం నుంచి పోటీ చేయించి ఇక్కడ ఉన్న కంచుకోటగా చెప్పుకుంటున్నటువంటి వివిధ పార్టీలకు ఈసారి ఎట్టి పరిస్థితుల్లోనూ హిందూపురం నియోజకవర్గంలో దీపికా గారు అత్యధిక మెజారిటీతో గెలుస్తారు. తెలుగుదేశం కంచుకోట బద్దలు కొడతాం, బద్దలు కొట్టి కొత్త చరిత్రను సృష్టించబోతున్నాం. రెండవసారి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావడం ఖాయం. ఈ విజయాన్ని ఏ పార్టీ అయినా కానీ, ఏ పొత్తుల పార్టీ అయినా కానీ ఆపలేరని మజ్లిస్ ఇత్తెహాదుల్ ముస్లిమీన్ తరపున మేము రాష్ట్రమంతా జగన్మోహన్ రెడ్డి గారి జగన్మోహన్ రెడ్డి గారికి మద్దతిస్తూ పట్టణాలలో, పల్లెల్లో మాకున్నటువంటి నాయకులు, కార్యకర్తలతో ముందుండి పనిచేసి వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్కు గెలిపించి జగన్మోహన్ రెడ్డి గారిని రెండవసారి ముఖ్యమంత్రిని చేసి రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో తీసుకెళ్లడానికి మా వంతు కృషి చేస్తామని.
ఇది మంచి శుభ పరిమాణం. మన ఎంఐఎం సోదరులు అందరూ వాలంటీర్గా వచ్చి మా వైఎస్ఆర్ వైఎస్ఆర్సీపీ పార్టీకి మద్దతు తెలుపుతూ హిందూపూర్లో వైఎస్ఆర్సీపీ క్యాండిడేట్ అయినటువంటి దీపికమ్మ, అలాగే ఎంపీ క్యాండిడేట్ శాంతమ్మ గారిని గెలిపించాలని చెప్పేసి స్వచ్ఛందంగా వాళ్ళే ముందుకు వచ్చి మద్దతు తెలపడం చాలా మంచి శుభపరిమాణం అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ మా ఎంఐఎం సోదరులందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.